ఫ్రెండ్స్, ఇంక ఈరోజు ఒక చిన్న టాపిక్ జరిగింది, ఎందుకో అది మీతో షేర్ చేసుకోవాలనిపించింది. ఈరోజు మార్నింగ్ ఈవెంట్కి వెళ్ళానని చెప్పాను కదా, ఇంకా ఆ ఈవెంట్ మేకప్ చేయడానికి వెళ్ళాను. ఇంకా ఎర్లీ మార్నింగే వెళ్ళాను. నాకు ఎందుకో అసలు అక్కడ టైం దొరకలేదు, జస్ట్ వాటర్ బాటిల్ మాత్రమే తీసుకెళ్ళినా. ఏమైనా తిందామన్నా నాకు అక్కడ టైం దొరకలేదు. ఇంకా ఎర్లీకి వెళ్ళడంతో నేను టిఫిన్ కూడా తినకుండా వెళ్ళాను. ఇంకా అక్కడ ఆ ఈవెంట్లో, నేను వెళ్ళిన ఈవెంట్లో వాళ్ళ రిలేషను ఒక అమ్మాయి నాకు సబ్స్క్రైబరు, అలాగే నా కస్టమరు, నాకు సిస్టర్ లాంటిది. ఇంకా తను అసలు నేనేం తినకుండా వచ్చాను అనేసి తను అబ్జర్వ్ చేసి వెంటనే అప్పటికప్పుడు వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వాళ్ళ ఇంట్లో ఇంకా మిల్క్ తీసుకొచ్చి, ఇంకా ఆ మిల్క్ వేడి చేసుకొని అందులో షుగర్ తీసుకో షుగర్ కూడా మిక్స్ చేసేసి అవి కూడా మళ్ళీ హీట్ పోకుండా దాదాపు ఒక ఫైవ్ సిక్స్ సెవెన్ కిలోమీటర్స్ నుంచి ట్రావెల్ చేసి మరి అప్పటికప్పుడు నా కోసం మిల్క్ తీసుకొచ్చి మరి అక్క నువ్వు తాగక్క తాగక్క అనేసి అసలు ఇంత ప్రేమగా తీసుకొచ్చిందంటే నాకు అక్కడ మిల్క్ ఇంపార్టెంట్ కాదు, అక్కడ నాకు ఆకలి ఇంపార్టెంట్ కాదు, బట్ నా మీద ఉన్న అభిమానం నిజంగా నన్ను ఇంతగా ప్రేమించే వాళ్ళు ఉన్నారా అనిపిస్తుంది కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లలో. అసలు నేనేమిచ్చి వీళ్ళ రుణం తీర్చుకోవాలి, అసలు ఎందుకు వీళ్ళు నన్ను ఇంత ప్రేమిస్తారు అనిపిస్తుంది. నిజంగా నాకు చెల్లి కన్నా ఎక్కువనే అని చెప్తాను. నాకు జస్ట్ నా సబ్స్క్రైబర్, అలాగే నా దగ్గర కస్టమర్ తను ఒక టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ నుంచి పరిచయము. అప్పటికప్పుడు నా కోసము మిల్క్ తీసుకొచ్చేసి మళ్ళీ అవి ఎక్కడ హీట్ తగ్గిపోతాయా అని చెప్పేసి ఆ హీట్ తగ్గని ఇలాంటి బాటిల్లో తీసుకొచ్చేసి ఇచ్చేసరికి నాకైతే నిజంగా నాకు కళ్ళలో వాటర్ వచ్చేసినాయి. ఎందుకనంటే ఇలా మనల్ని కేర్ చేసే వాళ్ళు ఉండడం మన లైఫ్లో ఎంతవరకు ఉంటారు, అసలు ఎవరో ఒకరు ఉంటారు, రేయర్ కదా. అప్పటికప్పుడు నా ఆకలి గుర్తించిందంటే నిజంగా అసలు అది నాకు చెప్పడానికి మాటలు కూడా రావట్లేదు. మళ్ళీ నేను తాగడానికి అన్ఈజీగా ఉండకుండా దానికి ఒక కప్పు, అలాగే హీట్ చల్లగా కాకుండా ఇంకా అలాంటి బాటిలు, మళ్ళీ దానికి సరిపోను షుగరు తీసుకొచ్చి అక్క నువ్వు తాగక్క తాగక్క అనేసి అంటుంది. బట్ నిజంగా నాకు అక్కడ మిల్క్ తాగేంత టైం కూడా లేకుండే. బట్ నేను అవి మిల్క్ అంత ప్రేమతో తీసుకొచ్చింది కదా అని చెప్పేసి ఇంకా నేను అవి వెంట తీసుకొచ్చుకొని నేను తాగుతాను రా అని చెప్పేసి ఆ బాటిల్ బాటిల్ తీసుకొని వచ్చేసిన. ఇంకా ఇంటికి వచ్చాక అవి వేస్ట్ చేయడం నాకు ఇష్టం లేదు. నిజం చెప్పాలంటే నాకు మార్నింగ్ తను నైన్ థర్టీకు టెన్కు ఏమో తీసుకొచ్చింది ఆ మిల్క్. ఇప్పుడు వచ్చేసి టైము సెవెన్ దాటింది. ఈవినింగ్ సెవెన్ వరకు కూడా నేను ఫ్రిడ్జ్లో పెట్టి మర్చిపోయినా. ఇంకా తీసి చూసరికి ఇంకా వేడి అట్లనే ఉంది. అసలు ఎంత హీట్ ఉన్నాయంటే నిజంగా స్టన్ అయినా నేను. బట్ ఇంకా తను పంపించింది అంత ప్రేమ, అవి అక్కడ నాకు ఆ ప్రేమ తను తనలో ఉన్న ప్రేమ కనిపించింది. నాకు ఆ మిల్క్ ఎంత ఇంపార్టెంట్ అంటే ఆ వీడియో తనకు గుర్తుగా ఉండాలనేసి ఈ వీడియో అయితే ఇంకా పోస్ట్ చేస్తున్నాను ఈ నా ఛానల్లో. ఇంకా నేను ఆ పాలు వేస్ట్ చేయను కదా. ఇంకా ఉమెన్స్ హార్లిక్స్ మా హస్బెండ్ తీసుకొచ్చిన ఉమెన్ హార్లిక్స్ అది కూడా ఈరోజే తీసుకొచ్చాడు. ఇంకా అందులో మిక్స్ చేసేసుకొని ఇంకా తాగేసి వీడియో అయితే తన కోసమే పోస్ట్ చేస్తున్నా. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోద్దు. Thank you for watching. Bye everyone.